ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసినందుకే తనపై కేసులు పెడుతున్నారని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. గతంలో అరెస్ట్ చేసిన సమయంలో జడ్జికి కూడా ఇదే చెప్పానన్నారు. డిస్క్వాలిఫై చేయడానికి తనది నామినేటెడ్ పోస్ట్ కాదన్నారు. ప్రజల ఓట్లతో గెలిచిన నాయకుడినని తానన్నారు. జగిత్యాల ఘటనలో ఎమ్మెల్యే సంజయ్ ముందు తను నెట్టాడన్నారు. నువ్వు ఏ పార్టీలో గెలిచావని మాత్రమే సంజయ్ను ప్రశ్నించానన్నారు. తమ పార్టీ బీఫామ్ మీద గెలిచి మోసం చేసిపోతే ప్రశ్నించకుండా ఎలా ఊరుకుంటామన్నారు. తమ నాయకుల మీద, పార్టీ ఆఫీసుల మీద దాడులు చేస్తే ఎందుకు కేసులు పెట్టడం లేదని ప్రశ్నించారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నానన్న కారణంతో హుజూరాబాద్ను నిధులు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డికి తనకు ఎలాంటి వ్యక్తిగత తగాదాలు లేవన్నారు. తన్ను మోసం చేయడంతోనే తాను కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీలో చేరానన్నారు. తెలంగాణను సీఎం రేవంత్ రెడ్డి పాడు చేస్తున్నాడన్నారు. బీఆర్ఎస్ పార్టీని మళ్లీ అధికారంలోకి తేవడమే లక్ష్యంగా పోరాటం చేస్తానన్నారు. ఓటుకు నోటు కేసులో చిప్పకూడు తిన్న రేవంత్ రెడ్డి అందరికీ అలానే చేయాలన్న ఎజెండాతో పనిచేస్తున్నాడని విమర్శించారు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశమే లేదన్నారు. ఆయన ఎలాంటి అవినీతి చేయలేదన్నారు. బీఆర్ఎస్ పార్టీని నడుపుతుంది కేసీఆరేనన్నారు.